ఈ సాయంత్రం టీవీకి స్వాగతం. మాజీ మంత్రివర్యులు డొక్కా మాణిక్ వరప్రసాద్ పై కొందరు వైసీపీ నాయకులు అవాకులు చవాకులు పేలడంపై చుండూరు జాషువా ఆగ్రహం వ్యక్తం చేశారు. డొక్కా మాణిక్ వరప్రసాద్ దళితులకు ఎంతో మేలు చేశారని, ఎటువంటి అవినీతి మచ్చ లేని నాయకుడని జాషువా చెప్పారు. డొక్కా మాణిక్య వరప్రసాద్ గురించి, ఆయన క్యారెక్టర్ గురించి రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు తెలుసునని ఆయన అన్నారు. వరప్రసాద్ క్యారెక్టర్ గురించి మాట్లాడే స్థాయి మీది కాదు అని, ఏదైనా మాట్లాడేటప్పుడు ముందు వెనక ఆలోచించి మాట్లాడాలని హితవు పలికారు.
అందరికీ నమస్కారం. నా పేరు చుండూరు జాషువా. ఈ మధ్యకాలంలో డొక్కా మాణిక్య వరప్రసాద్ గారి గురించి కొంతమంది వైసీపీలో ఉన్న దళిత నాయకులు ఆయన గురించి అవకా అవాకులు చవాకులు పేలుతున్నారు. ఆయన గురించి ఏమి తెలుసు అని మాట్లాడుతున్నారు. ఆయన పార్టీలు మారారు, అది మారాడు, ఆ పార్టీ మారాడు, ఈ పార్టీ మారాడు అంటున్నారు. పార్టీలు మా రాజకీయాల్లో పార్టీలు మారినవారు ఎవరు ఉంటారు? అందరూ పార్టీలు మారేవాళ్ళే. రాజకీయం అంటేనే రాజకీయం, పార్టీలు మారుతారు. మా వాళ్ళ స్థాయిలో ఆయన మారుతారు, ఎవరి స్థాయిలో వాళ్ళు మారుతూ ఉంటారు. దానికి మీకెందుకు? ఆయన పార్టీ మారితే మీరు పార్టీలు మారుతారంటే మీరు పార్టీలు మారకుండా భవిష్యత్తులో ఇదే పార్టీలో ఉంటారని గ్యారెంటీ ఏమైనా ఉందా? ఎందుకు మాట్లాడుతున్నారు మీరు? ఎవరో మాట్లాడి మీరు వైసీపీ అధిష్టానం మాట్లాడి మీరు ఆ విధంగా మాట్లాడటం ఆయన కరెక్ట్ కాదు. ఆయన జీవితంలో ఆయన మచ్చలేని మనిషి. ఆయన మచ్చలేని మనిషి అని చెప్పేసి ఈ రెండు రాష్ట్రాలు, ఆంధ్రాలో, తెలంగాణ అందరికీ తెలుసు ఆయన అంటే ఏంటనేది. ఆయన ఎమ్మెల్యేగా ఉండంగా, మంత్రిగా ఉండంగా ఏం ఒక్క రూపాయి కూడా సంపాదించుకోకుండా మచ్చ లేకుండా బతికాడు. మచ్చ మీరు ఆయన మచ్చ అనేది మీరు ఆయనకి అంటగడుతున్నారు. అలాంటి వ్యక్తి కాదు ఆయన. మీరు ఆ విధంగా ఆయన మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి మీరు ఆ విధంగా మాట్లాడటం మానుకోండి. మీరు డొక్కా కబడ్దార్ కబడ్దార్ అని అంటున్నారు. ఏం కబడ్దార్? ఏం చేస్తారు మీరు? ఆయన ఏం చేయగలరు మీరు? ఆయన స్థా ఆ స్థాయి అయినా మీది? ఆయన విమర్శించే స్థాయి నీకు నాకుందా? ఆయన మాజీ మంత్రి చేసి, ఎమ్మెల్యే చేసి ఎమ్మెల్యే చేసి ఇంత చేస్తే ఆయన కబడ్దారంట. నువ్వు నీ స్థాయి అంతా నువ్వెంత కబడ్దారంటానికి మిత్రమా, అది కరెక్ట్ కాదు. నువ్వు నీకేదో ఆ సజ్జల రామకృష్ణారెడ్డి గారు మీకేదో కిరీటం ఎత్తిన పెడతారని చెప్పేసి మీరు ఆయన కించపరచడం అనేది కరెక్ట్ కాదు. మనం ఒకే సామాజిక వర్గంలో ఉన్నటువంటి వాళ్ళం. మనం మనం మనకి మనకి వాళ్ళు గొడవలు పెడుతున్నారు. వాటిని మనం ఆ విధంగా మనం ఒకళ్ళు ఒకళ్ళు కించపరుచుకుని మాట్లాడుకోవటం అనేది అది కరెక్ట్ కాదు. మీరు అట్లా మాట్లాడొద్దు దయచేసి. ఎందుకంటే ఆయన చాలా పెద్ద మనిషి, మచ్చలేని మనిషి. ఆయన జీవితం దళితుల కోసం ఆయన చాలా చేశాడు. ఆయన మొన్నకు మొన్న సుప్రీంకోర్టులో ఎస్సీ వర్గీకరణ మీద ఆయన సొంత ఖర్చులతో ఓ ప్లేటర్ను పెట్టి సుప్రీంకోర్టులో వాదన వినిపించాడు ఆయన. ఆ పని ఎవరైనా చేశారా? ఇక్కడ ఉన్న దళిత నాయకులు ఎవరైనా చేశారా? చేస్తే మందాకిత్రం మందాకృష్ణమాదిగ గారు చేశాడు, తర్వాత ఈయనే చేశాడు. మొదటి నుంచి ఎంఆర్పిఎస్ దళితుల గురించి ఆయన లీగల్ అడ్వైజర్గా ఉండి ఎంఆర్పిఎస్లో ఎంతో చేశాడు దళితులు దళితులకు ఆయన. ఎందుకు మాట్లాడుతున్నారు మీరు? ఆయన గురించి తెలిసి కూడా ఎందుకు మీరు ఎవరో మాట్లాడి మీరు ఆ విధంగా మాట్లాడడం అనేది చాలా కరెక్ట్ కాదు, అది తప్పది. అలాంటి మాటలు మీరు విరమించుకోండి. ఎందుకంటే ఆయన కాలచక్రాల్లో మీరు ఏదో సంపాదించుకున్నాడు అంటున్నారు, అవినీతి జరిగింది అంటున్నారు. అవినీతి ఏంది, ఎక్కడ జరిగింది? నువ్వేమన్నా ఆయనకు వసూలు చేసి ఇచ్చావా? అవినీతి ఏం చేశాడు ఆయన? నువ్వు చూసావా అవినీతి చేసినట్టుగా ఏమన్నా? అవినీతి జరిగింది జరిగిందంటే ఎక్కడ జరిగింది అవినీతి? అది ఏమన్నా నువ్వు రుజువు చేయగలవా? నువ్వేమన్నా ఆ అవినీతిని నువ్వేమన్నా బయటికి తీసి రుజువు చేసి చేయగలవా నువ్వు? అది కరెక్ట్ కాదు, అది తప్పు. ఆయన అవినీతి మనిషి కాదు, ఆయన ఎక్కడ అవినీతి చేయలేదు. మచ్చ లేకుండా ఇప్పుడు ఈ రోజుకి మచ్చ లేకుండా నీతి నిజాయితీగా బతికే మనిషి ఆయన. ఎవరన్నా దళితులు ఆయన దగ్గర పోయా నాకు ఈ సహాయం కావాలంటే చేతనైతే ఆయన చేసి పెట్టే మనిషే కానీ ఎవరికి అన్యాయం చేసే మనిషి కాదు, ఎవరికి కీడు చేసే మనిషి కాదు. మీరు ఆ విధంగా మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు, తప్పు. కబడ్దార్ కబడ్దార్ అంటే ఏం చేస్తారు మీరు? కబడ్దార్ అంటే ఆయన్ని ఆ స్థాయికి మీరు మీ స్థాయికి ఆయన అనొచ్చా అంత పెద్ద మనిషిని? మరి కబడ్దారే ఆయన ఉన్నాడు, ఇంట్లోనే ఉంటున్నాడు, మరి ఆయన సిటీలోనే తిరుగుతున్నాడు. రా, ఏ సెంటర్కి వస్తాడా కబడ్దార్ అంటున్నావు, మేము వస్తాం, లేకపోతే ఆయన వస్తాడు, ఏం చేస్తావు చేయను అంటే బెదిరిస్తున్నారు మీరు ఆయన్ని, ఆయన నోరు మూపిస్తున్నారు మీరు. ఉన్న విషయం చెప్పాడు ఆయన. మీరు రాజధాని ఇక్కడే పెడతామన్నారు, మళ్ళీ పెట్టలేదు, మళ్ళీ స్టాండ్ మార్చుతున్నారు అని చెప్పేసి ఉన్న విషయం చెప్పాడు ఆయన. దానికి మీరు ఎందుకు ఉరికి పడతాం? అది కరెక్ట్ కాదు కదా. ఆయన పరిధిలో ఆయన తెలుసు, ఆయన అనుభవం ప్రకారం ఆ పార్టీలో ఉండొచ్చాడు కాబట్టి ఆయనకు ఆ లోటుపాట్లు తెలుసు కాబట్టి మాట్లాడుతున్నాడు. దానికి మీరెందుకు మాట్లాడతారు? మీ స్థాయి అది కాదు, మీరు ఆ విధంగా మాట్లాడొద్దు. దయచేసి మీరు అలాంటి మాటలు విరమించుకోండి. మన అందరం ఒకే సామాజిక వర్గం చెందినవాడమే, మళ్ళా మనకు గొడవలు వద్దు, అది తప్పు. కాబట్టి మీరు దయచేసి అది విరమించండి, ఆయన అట్లా అనొద్దు.